అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. ఈరోజు వీడియోలో చిత్రగుప్తుల వ్రతము ఎలా చేయాలి మరియు వ్రతకథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒక్కసారి మాత్రం చిత్రగుప్తుల కథ పట్టుకోవాలి. నేను కేవలం ఇక్కడ ముగ్గు ఎలా కొట్టుకుంటారు అని చూపెట్టడానికి మాత్రమే వీడియో చేశాను. మొత్తం పూజ మాత్రము చేయలేదు. చిత్రగుప్తుల కథ Vasantha Panchami నాడు కానీ రథసప్తమి నాడు కానీ పట్టుకుంటూ ఉండేవారు. కానీ ఈ మధ్యలో చాలామంది చిత్తా నక్షత్రం రోజు పట్టుకొనుచున్నారు. అది ఎవరి ఇష్టం వారిది. మనకు దీనికి ఒక చెక్కపీట అవసరం ఉంటుందండి. చెక్కపీట పైన కొద్దిగా వాటర్ వేసి తుడచి దానిపైన వీడియోలో చూపిన మాదిరిగా ఇలా చిత్రగుప్తుల అచ్చు దొరుకుతుందండి. ముగ్గు పిండిని తీసుకొని దానిలో బియ్యం పిండి కలిపి ముగ్గును వేయాలండి. ఇలా చిత్రగుప్తుని అచ్చులో ముగ్గు పిండిని వేసి చెక్క పైన వీడియోలో చూపిన మాదిరిగా కొట్టుకోవాలండి. దీనిలో చాలా రకములైన దేవతలు ఉంటారు. సూర్యుడు, చంద్రుడు, యముడు, పోతు, ఆవులాగా చిత్రగుప్తులు, ఈ విధముగా అన్ని రకములైన దేవుళ్ళు ఉంటారండి. కానీ మనము అచ్చును తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని అచ్చులలో చాలా రకాలు ఉంటాయండి. మరికొన్ని అచ్చులలో కొన్ని దేవుళ్ళు మాత్రమే ఉంటారు. ఈ అచ్చులో తులసీమాత కూడా ఉంటుందండి. ఇలా చిత్రగుప్తుల పద్మాన్ని కొట్టుకున్న తర్వాత వీడియోలో చూపిన మాదిరిగా పద్మం అచ్చండి, ఇది కూడా దొరుకుతుంది. ఇలా పదకొండు పద్మాలు ముగ్గు పిండితో కొట్టుకోవాలండి. ఇది గోవడుగు అచ్చండి. దీనితోటి కూడా పదకొండు ముగ్గు పిండితో కొట్టాలండి. ఇది సంవత్సరం పాటు చేసుకునే వ్రతమండి. ఇది ఒక్క వ్రతం మాత్రము ప్రతి ఒక్కరూ పట్టుకోవాలండి. మనం రోజు పూజ చేసుకుంటాం కదండి, అదే విధముగా షోడశోపచార పూజ చేయాలండి. నేను ఇక్కడ కేవలము ఎలా అచ్చు కొట్టుకుంటారో దానిని చూపించడానికి మాత్రమే వీడియో చేశాను. మొత్తం పూజ మీకు చూపించడం లేదు. తరువాత మోహిని దేవిని కూడా పసుపుతో వేసుకోవాలి.
మోహినీదేవి కొరకు కూడా ఐదు పద్మాలు, ఐదు గోవు అడుగులు కొట్టుకోవాలి. ఇలా వస్త్రము, పసుపు, కుంకుమ, పదకొండు పువ్వులు, పదకొండు అక్షింతలు చిత్రగుప్తుల పద్మం పైన పెట్టుకోవాలి. తర్వాత మోహినీదేవి పైన కూడా ఐదు పుష్పములు, ఐదు అక్షింతలు, ఐదు పద్మాలు, ఐదు గోవడుగులు వీటిని కూడా పసుపు, కుంకుమ, గంధము, పుష్పములు, అక్షింతలతో పూజించాలి. మనం రోజు పూజ ఎలా చేసుకుంటామో అదేవిధంగా పూజ చేయాలి. పదకొండు పోగుల వత్తులు పదకొండు ఆవునేతిలో తడిపి వెలిగించి పదకొండు సార్లు హారతిలాగా చిత్రగుప్తులకు ఇవ్వాలి. మోహినీదేవి కోసము ఐదు పోగుల వత్తులు ఐదు ఆవునేతిలో తడిపి వెలిగించాలి. ఐదు సార్లు హారతిలాగా తింపి మోహినీదేవికి వెలిగించాలి. చిత్రగుప్తుల మీద పదకొండు అక్షింతలు వేయాలి. మోహినీదేవి పైన పదకొండు ముక్కలు లేని అక్షింతలు ఏరుకొని వేయాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధము, పుష్పములతో పూజించి చిత్రగుప్తులకు పదకొండు పుష్పములు తప్పనిసరి ప్రతిరోజు పెట్టాలి. మోహినీదేవికి ఐదు పుష్పములు పెట్టాలి. అగర్బత్తీలు వెలిగించి పదకొండు అర్ఘ్యాలు, పదకొండు నమస్కారాలు, పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. పదకొండు అర్ఘ్యాలు విడిచేటప్పుడు అర్ఘ్యం నీకు, స్వర్గం నాకు అనుకుంటూ విడవాలి. ఒకవేళ ఈ వ్రతకథ ఎప్పుడైనా చేయలేకపోతే తరువాత వీటిని ఎక్స్ట్రాగా వేసుకోవాలి. ప్రతిరోజు పదకొండు పోగుల వత్తులు పదకొండు చిత్రగుప్తులకు, ఐదు పోగుల వత్తులు ఐదు మోహినీదేవికి తప్పనిసరి వెలిగించాలి. పడిపోయినచో వీలున్నప్పుడు ఎక్స్ట్రాగా ముగ్గును కొట్టుకొని ఆ వత్తులన్నీ వెలిగించాలి. ఇప్పుడు వ్రతకథ దీనిలోనే ఉద్యాపన వస్తుందండి. దీనికి కావలసిన వస్తువులన్నీ కథలోనే ఉన్నాయి. సిల్వర్ షాపులో చిత్రగుప్తుల నోముకు సంబంధించిన వస్తువులు అంటే వారే ఇస్తారండి.
మనం ఉద్యాపన చేసిన రోజు ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఉద్యాపనను చేయించుకోవాలి. మనము ఏ పూజ చేసినా వ్రతము చేసినా చిత్రగుప్తుల అచ్చు కొట్టుకోవాలి. ఎందుకంటే దానిలో అన్ని రకములైన దేవుళ్ళు ఉంటారు కాబట్టి. ఇలా ప్రతిరోజు సంవత్సరం వరకు పూజ చేసుకొని వ్రతకథ చదువుకోవాలి. చిత్రగుప్తుల వ్రతకథ. చిత్రగుప్తులు శ్రీ పుణ్యపురుషులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకరోజు సభ చేసి సభలో కూర్చున్నారు. ఆ సభ జరుగుతుండగా నారదముని అక్కడికి వచ్చాడు. నారదమునికి ఒక సందేహం వచ్చింది. ఆ సభలోని వారిని అడిగాడు, ఆడవారు చేసిన పాపము ఎలా పోతుంది అని అడిగాడు. దానికి సభలోని వారందరూ చిత్రగుప్తుల కథ పట్టుకుంటే పాపము పరిహారమగును అని చెప్పారు. కథ. ఒకానొక్కప్పుడు చాలా కాలం క్రితము ఒక ఊరిలో సోమిదేవమ్మ, పేదరాశి పెద్దమ్మ అని ఉండేవారు. సోమిదేవమ్మ మూడు వందల అరవై వ్రతాలు చేసుకున్నది. కానీ చిత్రగుప్తుల నోము నోచుకోలేదు. పేదరాశి పెద్దమ్మ మాత్రము ఏ నోములు నోచుకోలేదు. కానీ చిత్రగుప్తుల నోము ఒక్కటే నోచుకున్నది. కాలక్రమేణా ఒకరోజు ఇద్దరూ మరణించారు. వారిద్దరూ ఒకే రోజు మరణించడం వలన సోమిదేవమ్మను తీసుకొని వెళ్ళడానికి యమదూతలు వచ్చారు. పేదరాశి పెద్దమ్మను తీసుకెళ్ళడానికి శివదూతలు వచ్చారు. అప్పుడు సోమిదేవమ్మ అనుకుంటుంది, నేను మూడు వందల అరవై కథలు పట్టుకుంటే నా దగ్గరకు యమదూతలు వచ్చారు. కానీ పేదరాశి పెద్దమ్మ ఒక్క చిత్రగుప్తుల కథ మాత్రమే పట్టుకుంటే శివదూతలు వచ్చారు. కారణం ఏమిటి తెలుసుకుందామని యమదూతలతో, నేను మూడు వందల అరవై కథలు పట్టుకున్నాను, నా దగ్గరకు మీరు వచ్చారు. పేదరాశి పెద్దమ్మ ఒక్క చిత్రగుప్తుల కథ మాత్రమే పట్టుకుంది, శివదూతలు వచ్చినారు, ఎందుకు అని అడిగింది. అప్పుడు యమదూతలు, చిత్రగుప్తుల కథ చాలా ముఖ్యమైనది, ఆ కథను నువ్వు పట్టుకోలేదు కనుక అందుకని నిన్ను యమలోకం తీసుకొని వచ్చితిమి పేదరాశి పెద్దమ్మ ఏ కథలు పట్టుకోకున్నా ముఖ్యమైన చిత్రగుప్తుల కథ పట్టుకున్నది కాబట్టి ఆమెను శివలోకమునకు తీసుకొని పోయిరి అని చెప్పారు. అప్పుడు సోమిదేవమ్మ యమధర్మరాజును ఒక ఐదు గడియల ఆయుస్సును ఇవ్వుమని బ్రతిమిలాడగా ఐదు గడియల ఆయుష్షు యమధర్మరాజు ఇవ్వగానే ఆమె భూలోకమునకు వచ్చి చిత్రగుప్తుల కథ పట్టుకొని మూడు వందల అరవై రోజుల వత్తులు మరియు మూడు వందల అరవై రోజుల ముగ్గును చిత్రగుప్తుల వ్రతానికి కావలసినవన్నీ చేసుకొని వ్రతము చేసెను. ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఐదు కట్ల గుల్ల, ఐదు తవ్వల బియ్యం పోసి ఒక పంచ, ఒక కనుము, వెండి కలము, దౌతి, కాగితము, చిత్రగుప్తులు, సూర్యుడు, చంద్రుడు, యమధర్మరాజు, పోతు, ఆవులాగా స్వయంపాకము బ్రాహ్మణునికి ఇచ్చి ఐదు గడియలలోపు కథ చెల్లించుకొనెను. అప్పుడు శివదూతలు వచ్చి ఆమెను కూడా శివలోకమునకు తీసుకొని పోయిరి. ఈ కథను చదివిన వాళ్లకు విన్న వాళ్లకు శివలోకము లభించును. కథ సమాప్తము. ఈ వ్రతాన్ని Vasantha Panchami రోజు కానీ, రథసప్తమి రోజు కానీ, శివరాత్రి రోజు కానీ, చిత్తా నక్షత్రం ఉన్న రోజు కానీ పట్టుకోవచ్చును. ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయగలరు. వీడియో నచ్చితే తప్పనిసరి ఒక లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.